నమస్తే Bose Kommuri. ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చేసింది, వ్యతిరేకత వచ్చేసింది, అయిపోయింది, మొత్తం అయిపోయింది అనేటువంటి విధంగా అసలు చాలా అంటే చాలా ఘోరంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి 1.5 సంవత్సరానికి. ఇది ఎంత అన్యాయమైనటువంటి విషయం అర్థం కావట్లేదు. మామూలుగా అయితే చంద్రబాబు నాయుడు గారికి ఏమన్నా మైనస్ ఉందా? లేదు. పవన్ కళ్యాణ్ గారికి ఏమన్నా మైనస్ ఉందా? లేదు. లోకేష్ గారికి ఏమన్నా ఉందా? లేదు. సమర్థవంతంగా తీసుకెళ్తున్నారు అనేటువంటి విధంగా ప్రజల్లో ఉంది. కానీ ప్రజలు ఈ లేనిపోయినటువంటి వదంతులు నమ్ముతారనుకోవటం మీ అవివేకం అవుతుంది. ఎందుకంటే ప్రజలు కోరుకుంటుంది ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రం యొక్క అభివృద్ధి, ఇంకేం కోరుకోవట్లేదు. ఆ అభివృద్ధి చూపించగలిగితే చాలు, అది వాళ్ళు చూపిస్తున్నారు. ఇంకోటి ఏంటంటే అనుకున్న టైంలో అనుకున్నట్లుగా వాళ్ళు పెట్టినటువంటి టార్గెట్స్ కంప్లీట్ అవ్వాలంటే టైం పడుతుంది ఖచ్చితంగా. ఆ టైం అనుసారం ముందుకు వెళ్తున్నారు. ఇక పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి అయితే ఏంటంటే ఆయన జనసేన పార్టీకి సంబంధించి ఎలాంటి మైనస్ లేవు. ఒకరు ఇద్దరు ఎమ్మెల్యేలు కొంత నెగిటివ్ గా వ్యవహరిస్తున్నారు అనేటువంటి విధంగా వార్తలు వస్తే ఆయన సరి చేసుకుంటున్నాడు, అది అయిపోయింది. ఇప్పుడు అసలు మొత్తం కూటమికి సంబంధించి ప్రజల్లో ఎంత పర్సెంటేజ్ ఉందంటే నేను చంద్రబాబు నాయుడు గారు చెప్పారు 51% వరకు కూడా ప్రజలు మా మీద నమ్మకం ఉంది అనేటువంటి విధంగా. పెద్ద పెద్ద మేధావులు సైతం వాళ్ళు చెప్తుంది కూడా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పింది నిజమే, 51% ఖచ్చితంగా ప్రజల్లో విశ్వాసం ఉంది కూటమి మీద ఇప్పటికీ ఉంది. కొంతమంది మాట్లాడతారు కానీ కొంత అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు కానీ అది ప్రభుత్వాన్ని మార్చేసి కొత్త ప్రభుత్వం తెచ్చుకునేంత అసంతృప్తి అయితే కాదు అనేటువంటి విధంగా మేధావులు సైతం అభివర్ణిస్తున్నారు, దాని గురించి చర్చిస్తున్నారు. కానీ వీళ్ళు ఏంటంటే అయిపోయింది మొత్తం, ఇక అయిపోయింది 15 నెలలు 1.5 నెలలకి మొత్తం అయిపోయింది, 160 సీట్ల నుంచి పడిపోయింది 13 సీట్లకి 20 సీట్లు పడిపోయింది. ఇదంతా సొల్లు సొల్లు అంటే ఒక రకంగా ఒక ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయడానికి ఏదో వాళ్ళు ఏదో క్రియేట్ చేసి లబ్ధి పొందేటువంటి ప్రయత్నం చేయడం తప్ప దీంట్లో ఏం లేదు. కూటమి మీద ఎలాంటి వ్యతిరేకత లేదు. కానీ కొంత అసంతృప్తులు, చిన్న చిన్న అసంతృప్తులు అంటే కొంత చర్చ ఇదేంటి అదేంటి అని చెప్పేసి ఎవరైనా మాట్లాడతారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకి పండుగలు వస్తున్నాయి. ఇప్పుడు మన ఫాదర్ వచ్చేసి కొన్ని బట్టలు తీసుకొని వచ్చాడు, అందరికి పిల్లలందరికీ బట్టలు తీసుకొచ్చాడు. తీసుకొచ్చి అందరికి అన్ని నచ్చలని ఏం లేదు కదా, కొన్ని నచ్చుతాయి కొన్ని నచ్చవు. ఇది కొంత ఆ కలర్ ఉంటే బాగుండేది, కొంత ఈ కలర్ ఉంటే బాగుండేది, దీనికి గుండి ఉంటే బాగుండేది, దీనికి ఈ కుట్లు ఉంటే బాగుండేది, లేకపోతే దీనికి డిజైన్ ఉంటే బాగుండేది, ఇలా మాట్లాడుతున్నాం కదా. కానీ మళ్ళీ మన పండుగ బట్టలు వేసుకొని తిరుగుతాం. అంటే అలాంటి చిన్న చిన్న అసంతృప్తులే తప్ప కూటమి మీద వచ్చినటువంటి వ్యతిరేకత అంటూ ఏమి లేదు ఇక్కడ. మరి వీళ్ళు చేస్తున్నటువంటి విష ప్రచారం అనమాట. రాష్ట్రానికి దెబ్బ కొట్టాలి, రాష్ట్రం పెరగకూడదు, రాష్ట్రాన్ని ఎప్పుడు కూడా అభివృద్ధి చెందకూడదు అనేటువంటి ఒక నెగిటివ్ విధానంతో ఏంటంటే ఎవరన్నా వాళ్ళు అనుకున్న పార్టీ అధికారంలోకి వస్తే వాళ్ళకి ఏదో పనులు జరుగుతుంది, స్వార్థపూరితమైనటువంటి విధానం. రాష్ట్రానికి మంచి జరగాలని ఎవడు కోరుకోడు. బట్ ఏమైందో చూడాలి.